అంశము: భిన్నంగా ఆలోచించండి. వాక్యము: రోమీయులకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవయ్యవ వచనము. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనల్ని నడిపించేది మన ఆలోచనా విధానమే. మనం నిద్ర లేచినప్పటి నుండి మన గురించే ఆలోచిస్తుంటాము. కాబట్టి మిగతా ప్రపంచాన్ని గురించి పట్టించుకోము. మన కుటుంబం, పిల్లలు, బంధువులు, స్నేహితులు, ఇది మన ప్రపంచం. మన ప్రపంచానికి మనమే మహారాజులం, మహారాణులం. మన ప్రపంచంలో దేవునికి ఒక చిన్న గుడి కట్టి దేవుణ్ణి ఆ గుడి వరకే పరిమితం చేస్తాము. ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించిన దేవుడికి మనం ఇచ్చే స్థానం అంతే. అందుకే మన జీవితాలను కూడా మన ప్రపంచం వరకే పరిమితం చేస్తాడు దేవుడు. మన ఆలోచనా విధానం మారాలి. మన పుట్టుక గురించి ఆలోచించాలి. మన సృష్టికర్తను గురించి, సృష్టిలో చేయబడిన వాటి గురించి ఆలోచించాలి. భూమి, అంతరిక్షము, సముద్రాలు, పక్షులు, జంతువులు ఇంకా ఎన్నో ఉన్నాయి కదా. వాటి గురించి ఆలోచించినప్పుడే దేవుడంటే మనకు ఒక అవగాహన వస్తుంది. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా నున్నవి! జ్ఞానముచేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి. నీవు కలుగజేసిన వాటితో భూమి నిండియున్నది అని కీర్తనలు నూట నాలుగు ఇరవై నాలుగులో దేవుని గురించి, సృష్టిని గురించి ఆలోచించబట్టే దావీదు ఆ మాటలు పలికాడు. అందుకే దావీదు దేవుని హృదయానుసారుడు కాగలిగాడు. మన గురించి మనం ఆలోచిస్తూ ఉంటే మనకి మనశ్శాంతి ఉండదు. మన శరీరం గురించి, దాని కోరికల గురించి ఆలోచిస్తుంటే వాటిని పొందాలని కోరుకుంటాము. ఒకవేళ వాటిని పొందలేకపోతే బాధపడతాము. ఇదంతా మన ఆలోచనల పర్యవసానమే. మన బాధలకి కారణం వాటి గురించి ఆలోచించడమే. దావీదు తన శారీరకమైన కోరికను బట్టి దేవునికి వ్యతిరేకంగా బత్షెబ గురించి ఆలోచించడం వల్లనే ఆయన పాపము చేయవలసి వచ్చింది. ఆయన తన శరీరాన్ని సంతృప్తి పరిచే వరకు తన ఆలోచనల నుండి బయటకు రాలేకపోయాడు. హృదయంలో పుట్టిన చెడు ఆలోచన వలన దేవుని శిక్షకు గురయ్యాడు. నా హృదయానుసారుడు అని సాక్ష్యము పొందిన దావీదు కూడా తన ఆలోచనల పర్యవసానాన్ని అనుభవించాల్సి వచ్చింది.
మన ఆలోచనలను మనం నియంత్రించుకోకపోతే దాని పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది. అందుకే మనం దేవుని గురించి, ఆయన అదృశ్య లక్షణాలను గురించి, ఆయన నిత్యశక్తిని గురించి ఆలోచించాలి. దేవుడు మన కొరకు సిద్ధపరచి ఇచ్చిన బైబిలు గ్రంథమును సంపూర్తిగా చదివి దానిని గురించి ధ్యానిస్తుంటే మనం రోజంతా దేవుని గురించి ఆలోచిస్తూనే ఉంటాము. అనేకమంది బైబిలును చదువుతారే కాని దానిని గురించి ధ్యానము చేయరు. ఈ లోక సంబంధమైన విషయాల గురించి ఆలోచించేటప్పుడు వాటికి అనుగుణంగానే మన జీవితం సాగుతుంది. ఈ లోక సంబంధమైన ఆలోచనలను నియంత్రించుకోవడమే ఈ లోకాన్ని జయించడం అవుతుంది. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తనలు ఒకటి రెండు. బైబిలు గ్రంథమును దివారాత్రము ధ్యానము చేయనప్పుడు మన ఆలోచనలన్నీ ఈ లోక సంబంధంగానే ఉంటాయి. కాబట్టి దేవుని గురించి ఆలోచిస్తూ సంతోషంగా జీవిద్దాం. ఈ లోకానికి భిన్నంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మా గురించి కాక మమ్ములను సృష్టించిన నీ గురించి ఆలోచించే మనసు మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.